మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో ఈరోజు వీడియో కాదు, మొన్నటి వీడియో, అంటే బుధవారం ఉదయం వీడియో అండి. నాన్న ఫోన్ చేసి అరే చిన్నడా వరికి వస్తున్నాం వస్తారా అని ఫోన్ చేసిండు. ఇక నాన్న ఫోన్ చేసిండు కదా అని అప్పటికి టిఫిన్ రెడీ చేశానండి. మా కోసం ఇడ్లీ రెడీ చేశా. ఎలాగో నాన్న దగ్గరికి వెళ్తున్నాం కదా, వరికి వస్తున్నారు, పొద్దుస్తమానం పనితో హడావిడిగా ఉంటాడు. తనకి ఇడ్లీ అంటే బాగా ఇష్టం అండి. ఎక్కువ ఉదయం అమ్మ జావ కాస్తుంది. ఇక ఆ రోజు అడిగాను టిఫిన్ ఏం చేసావమ్మా అంటే జావ కాసింది. ఇక మేము బయలుదేరే ముందు నాన్నకి అమ్మకి ఇడ్లీ వేసి బాక్స్లో పెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మకి నాన్నకి ఇడ్లీ పెట్టానండి.
అమ్మ వారంలో మహా అయితే రెండు రోజులు మూడు రోజులు టిఫిన్ చేసిద్ది, ఎక్కువగా జావ కాసిద్దండి. నాన్నకేమో ఇడ్లీ అంటే ఇష్టం. అమ్మ వయసు పెద్దదైపోయింది కదా, రోజు టిఫిన్ చేయాలంటే చేయలేక జావ కాస్తుంటుంది. నాన్న కూడా పొలానికి వెళ్ళినప్పుడు జావ తాగితేనే కొంచెం తేలిగ్గా ఉంటుందని జావ కాయమంటాడు అనమాట. రెండు కారణాలు. ఇక నాన్న టిఫిన్ చేసిన తర్వాత పొలం దగ్గరికి వచ్చామండి. మిషన్ వరిగ వస్తుంది. అయితే మేము వచ్చిన వేళ విషయం ఏంటంటే మిషన్ చెడిపోయింది, కొంత వరిగోసి ఆగిపోయింది అనమాట. మళ్ళీ బాగు చేసిన తర్వాత మళ్ళీ గోస్తామని చెప్పారు. ఇదిగోండి నాన్న పండించిన ధాన్యం.
మాకు కూడా ఇక్కడ ఒక అరెకరం వరి పొలం ఉందండి. మేము చేసే వ్యవసాయం అంతా మెట్టై, అంటే మిరప, పత్తి, పామాయిలు ఇవే వరి పండించాం. కానీ మేము తినడానికి గింజలు మాత్రం ఇక్కడ నుంచే వస్తాయి. రెండు పంటలు పండుతుందండి, సాలవా దాలవా. ఇక ఒక పంట మాత్రం మేము తినడానికి ఇక్కడ నుంచే మిల్లు పట్టించుకొని తీసుకెళ్తాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది మన బంధువుల్లో అక్క వాళ్ళ బాబు హైదరాబాద్ నుంచి ఇంత ముందే వచ్చిండు. రావడం రావడమే ట్రాక్టర్ ఎక్కిండు.